తల్లికి వందనం డబ్బులు ఏ అకౌంట్లో పడ్డాయో అలాగే పేమెంట్ సక్సెస్ లేదా తెలుసుకోవడం కోసం ముందుగా గూగుల్ ఓపెన్ చేసి G S W S dash N V M dot A P dot gov dot in అనే వెబ్సైట్లోకి మనం వెళ్ళాలి. ఈ విధంగా మనం క్రోమ్ ఓపెన్ చేసి దాంట్లో వెబ్సైట్ ఎంటర్ చేయాలి. ఈ విధంగా ఎంటర్ చేసిన తర్వాతకి మనకి ఓపెన్ అవుతుంది. చూడండి, దీంట్లో B M application status, beneficiary management application status, దీంట్లో స్కీమ్ తల్లికి వందనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇయర్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సెలెక్ట్ చేసుకోవాలి. ఆధార్ నెంబర్, తల్లి ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. దీంట్లో ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాతకి క్యాప్చా ఎంటర్ చేయాలి. Next get O T P, O T P sent successfully. Next ఇలా మన ఆధార్కి ఏ మొబైల్ మొబైల్ నెంబర్ అయితే రిజిస్టర్ అయిందో దానికి ఓటీపీ వెళ్తుందన్నమాట. ఆ ఓటీపీ ఇక్కడ ఎంటర్ చేయాలి మనం. Enter O T P, verify O T P, O T P verified successfully. Basic details, district, mandal, secretariat code, secretariat, cluster code, beneficiary name and mobile number, application details, application number, date, application status eligible or ineligible అని చెప్పేసి remarks, eligible, payment details, status ఏంది, రిమార్క్స్, స్టేటస్ సక్సెస్ చూపిస్తుంది, రిమార్క్స్ బ్యాంక్ నేమ్ చూపిస్తుంది, అలాగే బ్యాంక్ యొక్క లాస్ట్ ఫోర్ డిజిట్స్ కూడా చూపిస్తుంది అన్నమాట. ఈ విధంగా మనకి ఏ బ్యాంక్లో పడ్డాయో కూడా తెలుసుకోవచ్చు. Thank you.